చేసిన వ్యక్తి అలా గంగుల కమలాకర్. గతంలో మేము ఆయనతోనే ఉన్నాం, 3 పర్యాలు మేము ఆయనతోనే ఉన్నాం. విభజించి పాలించడం ఎక్కడ కూడా మరి బీఆర్ఎస్ అయినటువంటి కార్పొరేటర్లను ఎక్కడ కూడా ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఒక జీకే యువతను పెట్టి, ఒక ప్రైవేట్ సైన్యాన్ని పెట్టి ఇలా అనేక భూములను కబ్జా చేసినటువంటి వ్యక్తి అలా ఎమ్మెల్యే గారు. ఆయనకు చీము నెత్తురు సిగ్గు మానం ఉంటే కరీంనగర్ ప్రజలకు క్షమాపణ చెప్పాలి. ఇలా నీ తొత్తులతోని నీ చెంచాగాళ్ళతోని ఇలా బండి సంజయ్ మీద మాట్లాడుతుంది కదా, ఆ చెంచాగాళ్ళకు మీరు చెప్పుర్రి. ఇలా మీరు చేసిన అవినీతి, మీరు చేసిన దుర్మార్గం ఇవాళ మీడియా ద్వారా కూడా అనేకమైనటువంటి కథనాలు వచ్చినాయి. అప్పటి సిపి గారు మరి ముగ్గురు నలుగురిని కూడా ఆ రోజు మరి జైల్లో వేయడం జరిగింది. ఇవన్నీ చూసి మరి ఇలా భారతీయ జనతా పార్టీకి ఇలా మద్దతు మాకు కొరగొట్టిందంటే ఇలా ప్రజలు నిజంగా కూడా ఆ కరీంనగర్ ప్రజల కేవలం అభివృద్ధి నినాదంతో, బండి సంజయ్ గారి మీద నమ్మకంతో, మా గౌరవ కార్పొరేట్ల మీద నమ్మకంతో ఇలా అభివృద్ధి అంటే కేవలం మరి భారతీయ జనతా పార్టీ ద్వారానే, బండి సంజయ్ గారి ద్వారానే అవుతుందని చెప్పి ఆ నమ్మకాన్ని, విశ్వాసాన్ని మరి మాకు మద్దతు తెలిపింది కాబట్టి అలా మేము అఖండ విజయం సాధించినాం. దానిలో కూడా దాదాపు మా మిత్రులంతా కూడా 15 మంది భారతీయ జనతా పార్టీ యువకులు గెలిచిండ్రు, మా చెల్లెలు గెలిచిండ్రు. నిన్న ఎమ్మెల్యే తొత్తులు మాట్లాడి ఏమంటారంటే బండి సంజయ్ గారి మీద, మరి ఆయన ఇంతవరకు కూడా ఒక కార్పొరేటర్ స్థాయి వ్యక్తి కూడా కాదు. కార్పొరేటర్ స్థాయి వ్యక్తి కాకుండా కూడా ఇవాళ ఎమ్మెల్యే గారి ప్రోద్బలంతో ఒక బండి సంజయ్ గారి మీద, కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే అది నిజంగా కూడా ప్రజలు కూడా దాన్ని నవ్వుకుంటున్నారు. మీ ద్వారా పాత్రికేయ మిత్రుల ద్వారా ఒకటే విన్నపం ఏంటంటే, ఎమ్మెల్యే గారు ఎప్పుడైనా మారండి. మీ తొత్తులు ఎంతమంది ఉన్నారో ఒక్కరికి కూడా సీట్లు కూడా చేసింది మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు. కేవలం మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలే, మేము ఉన్నంత అందరూ కూడా దాదాపు కార్యకర్తలమే. ఇలా కార్యకర్త స్థాయి నుంచి గెలిచింది భారతీయ జనతా పార్టీ కార్పొరేటర్లు గుర్తుపెట్టుకోవాలి. ఎక్కడ కూడా ఎవ్వరికి కూడా ఎలక్షన్ మందమే పనిచేసినాం తప్ప గతంలో ఎవ్వరు కూడా మరి ఎక్స్పీరియన్స్ లేదు వాళ్ళకు. అయినా కూడా ఇలా భారతీయ జనతా పార్టీ ప్రతి కార్యకర్త కంకణం కట్టుకుని చేస్తే ఇలా మాది 30 చేరుకుంది. సిగ్గు మానం లజ్జలేని నువ్వు నీ 30 సంవత్సరాల 20 సంవత్సరాల జీవితంలో నువ్వు చేసిన రాజకీయం, నువ్వు చేసిన తప్పులు ఇలా నిన్ను కింది స్థాయికి దిగజార్చింది. నీ పక్కకున్న 15 మంది 16 మంది కోటాలలో కనీసం ఒక్క మనిషి, ఒక్క కార్పొరేటర్ గెలిచిందా అని అడుగుతున్నా. ఇలా మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు ఉండి మిమ్మల్ని ఓడగొట్టారు బిడ్డ. మమ్మల్ని కార్పొరేషన్లకు అడుగుపెట్టానయ్యా అని చెప్పి ఇలా శబ్దం చేసిన గంగుల కమలాకర్ ఎమ్మెల్యే గారు ఇలా జవాబు చెప్పాలి. మరి గతంలో అనేక సార్లు అవినీతి జరిగింది, సునీల్ రావు గారు ఒకరోజు బీఆర్ఎస్ నుంచి ఒకటే రోజు తెల్లవారేసరికి భారతీయ జనతా పార్టీకి వచ్చిన తర్వాతనే ఒకటే రోజుకు ఆయన దొంగ అయిండు, ఆయన లుచ్చా అయిపోయిండు ఆయనే. అంటే ఒకటే రోజుకు నిన్నటిదాకా మనం దోస్తులము, తెల్లారి శత్రువు అయిపోయిండు. అంటే ఇంత దుర్మార్గుడు అంటే ఇలా గంగుల కమలాకర్ కరీంనగర్ యువత మొత్తం నాశనం చేసిండు ఎలక్షన్లో. విచ్చలవిడ డబ్బు 100 కోట్ల రూపాయలు ఇలా మొత్తం ప్రజల డబ్బు మొత్తం ఖర్చు చేసిండు. ఇలా తాగిచ్చి తినిపించి ఇలా యువతను పెడుమార్గంలో పెట్టి ఇలా గంగుల కమలాకర్. కాబట్టి కరీంనగర్ అక్కలారా ఒక్కసారి మీ పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకోండి. అట్లాంటి దుర్మార్గుణ్ణి మళ్ళీ ఇంకొకసారి యాక్సెప్ట్ చేయొద్దు. ఇలా ఆయన పక్కకున్న కొటారిని మొత్తం కూలగొట్టింది భారతీయ జనతా పార్టీ. ఆయన కూడా అర్థమైపోయింది, నేను గెలవా ఇంకొకసారి, నాకు అవకాశం లేదు. 30,000 ఉన్న మెజార్టీని 3,000 పట్టుకొచ్చిన భారతీయ జనతా పార్టీ. మరి మేము ముగ్గురేమో నలుగురమే కదా, అప్పుడు నలుగురం వ్యక్తమే వేసినాం కార్పొరేటర్లు. నీ 30,000 ఎక్కడా, నీ 3,000 ఎక్కడా? ఇలా అభివృద్ధికి ఆటంకం కల్పించింది నువ్వు. ఇలా మీరు సమాధానం చెప్పాలి ఎమ్మెల్యే గారు. ఇలా మాకు సంబంధించి ఓల్డ్ సిటీలా మీకు 10 రోడ్లు చూపెడతా, మిమ్మల్ని అందరూ పట్టుకుపోతా. సిగ్గులేని ఎమ్మెల్యే, నీకు సిగ్గే లేదు అసలు. మట్టి రోడ్డు లేకపోతే, మట్టి రోడ్డు ఉంటే నేను పోటీ చేయన్నావు, సిగ్గు లేదు. ఎందుకు పోటీ చేసినావు? మేము చూపెడతాంపా, ఇక్కడ మా విలేకరులు పట్టుకో చూపెడతాంపా. ఇలా అభివృద్ధికి మేము నాంది పలుకుతాం, ప్రజలకు జవాబుదారీగా ఉంటాం. ఎక్కడ కూడా అవినీతికి తావు లేకుండా భారతీయ జనతా పార్టీ బండి సంజయ్ కుమార్ గారి ఆధ్వర్యంలో మరి పెద్ద ఎత్తున అభివృద్ధికి కూడా మేము నాంది పలుకుతామని చెప్పి మీకు తెలుపుకుంటూ, మరి బీజేపీకి మేయర్గా, డిప్యూటీ మేయర్గా అవకాశం ఇచ్చిన ప్రజలకు అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతూ, హరిశంకర్ గారికి ఒకటే చెప్తా ఉన్నాం, నువ్వు ఇంకొకసారి మాట్లాడితే బిడ్డ కార్యకర్తలు వచ్చి కొట్టు కొట్టు కొట్టిపోతారు. నువ్వు ఒక చెంచాగానివి, నీ నోరుకు భయపడి నీ మాజీ కార్పొరేటర్ వాళ్ళు వస్తారు, గుర్తుపెట్టుకో. నువ్వు ఒక చెంచాగానివి, ఎమ్మెల్యేకు చెంచావు నువ్వు, నీతో ఏం కాదు. కనీసం ఒక్కసారైనా గెలిచినావు నువ్వు. ఆయనను మేయర్ అభ్యర్థి చేసి పంపితే 2 సీట్లలో 2 సీట్లు ఇలా ప్రజలు తిరస్కరించారు. ఒక్కసారి ఆలోచన చేసుకోవాలి నీ స్థాయి ఏందో. ఏంటంటే కండువా ఉన్నది, మళ్ళీ ఒకసారి ప్రజల వద్దకు పోయి గంగుల కమలాకర్ గారు పంపిస్తే మాట్లాడు. ఎందుకంటే గంగుల కమలాకర్ గారు ఇలా భారతీయ జనతా పార్టీ మంత్రి మీదనో మా కార్యకర్తల మీదనో నాయకుల మీద మాట్లాడే అర్హత లేదు. ఆయన మాట్లాడాడు, ఆయన భయం పుచ్చుకుంటుంది, భారతీయ జనతా పార్టీ భయం పుచ్చుకున్నది, చలిజ్వరం వచ్చి ఇంట్లో ఉన్నాడు. ఎక్కడన్నా ఒక 2-3 సమావేశాలకే పరిమితమైన మన ఎమ్మెల్యే గారు మీరు ఇంతమంది తిరిగినా కూడా ఎందుకు గెలవలేకపోయినారో ఒక్కసారి సమాధానం చెప్పాలి. నీ లోపం ఎక్కడ జరిగింది?
నీ లోపం ఎక్కడ జరిగింది? ఇలా 150-200 కోట్లు పెట్టి నువ్వు గెలిచినావు నీ స్వార్థానికి. ఇలా మీ కార్పొరేటర్లు బలి చేసినావు. ఇలా మా కార్యకర్తలు నాయకులు ఎక్కడ కూడా మేము డబ్బులు పెట్టలేదు. ఇలా దండం పెట్టినాం, కాషాయ జెండా చూపెట్టినాం. ఇలా విచ్చలవిడిగా డబ్బులు పంపించి వందల కోట్లు పెట్టి ఒక్కొక్క ధర 40 లక్షలు, 50 లక్షలు, కోటి రూపాయలు పెట్టి ఇవాళ గెలిచి పెట్టినా కూడా గెలవని పరిస్థితి. ఇంకొకసారి గంగుల కమలాకర్ అనే వ్యక్తి కరీంనగర్లో గెలుచుడు అనేది ఇక అది గెలుచుడు అనేది కలవదు. ఇక ఇంతమంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు నాయకులు ఉన్నంతసేపు ఆయన దుకాణం బందే. ఇప్పటికే దాదాపు ప్రజలకు దూరమైండు, ప్రజల తిరుగుడు లేదు, కార్పొరేటర్లు పోతే పట్టించుకుని లేదు. ఈయన చెప్తే ఎవరు ఏలేని పరిస్థితి. అధికారం పోగానే ఏంటంటే అన్నీ ముడుచుకొని సపడా కూర్చున్నాడు. కేవలం హైదరాబాద్కు మాత్రమే పరిమితం. ఇలా ఫంక్షన్లకు అయిపోతుండు వస్తుండు తప్ప ఎవ్వరికి కార్యకర్తలకు, నాయకులకు, ప్రజలకు ఏదైనా ఇన్ని సంవత్సరాల ప్రతిపక్ష నాయకుడిగా ఉన్న గంగుల కమలాకర్ ఎప్పుడైనా నువ్వు దేని గురించి పోరాటం చేసినావు అని అడుగుతున్నా కరీంనగర్లో ఏదో ఒక ఇష్యూ మీద. అది రోడ్డు పని కావచ్చు, ఇలా డ్రైన్ల పని కావచ్చు, ఇలా పారిశుద్ధ్యమే కావచ్చు, దేని మీద అయినా ఒక్కసారి నన్ను స్పందించినావు అని అడుగుతున్నా. మేయర్ గారు మీతోనే ఉన్నారు, 5 సంవత్సరాలు మీతోనే ఉన్నారు. ఒక 2 రోజులు భారతీయ జనతా పార్టీకి జాయిన్ అయిన తర్వాతనే ఆయన దయ్యమైండు, ఆయన భూతమైండు, ఆయన కరెక్టెడ్ అయ్యిండు. అప్పటికి అంతా మంచిగా ఉన్నారు. ఒక్కసారి ప్రజలు కూడా ఆలోచన చేయాలి, ఇట్లాంటి నాయకులను దూరం పెడితేనే కరీంనగర్ బాగుపడుతుంది. ఇలా మీరు చేయబట్టి డంప్ యార్డ్ మీరు మీ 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 పాపమే. నేనే స్వయంగా ఉన్నా. ఇలా టెండర్లు అయితే టెండర్లకు సంబంధించి బినామీ పేరు మీద మీరు కాంట్రాక్ట్ చేసుకున్నారు. బినామీ పేరు మీరు కాంట్రాక్ట్ చేసుకుంటే మద్రాసులో చేసిన వ్యక్తి, కరీంనగర్లో చేసిన వ్యక్తి, నిజామాబాద్లో చేసిన వ్యక్తి ముగ్గురు ఒకటే అయితే ఇలా మద్రాసులో ఆయనది 4 ఫీట్ అయింది. అలా ఆయన దానిలో గంగుల కమలాకర్ పాత్ర అన్నీ నిరూపిస్తాం, మా దగ్గర అన్నీ ఉన్నాయి. మా మాజీ మేయర్ మీద మేము దొరకబడతాం, మేము చేస్తాం. ఎన్ని సంవత్సరాలు చెప్పబట్టి ఎన్ని రోజులు దాదాపు సంవత్సరం అవుతుంది. ఇప్పుడు మనం ఏం తీయలేదు, తీయాలి కదా. నిజంగానే అవినీతి పరుడు అయితే తీయాలి. ఆ దమ్ము లేదు, ధైర్యం లేదు. ఒక్కసారి రావాలి, 4 రోజులకు ఒకసారి రావాలి, ప్రెస్ మీట్ పెట్టాలి, ఈ లుచ్చగాళ్ళతో చెప్పియాలి, ఈ చెంచగాళ్ళతోని. ఈ చెంచగాళ్ళకి ఏం పని లేదు. ఎవరు పైన పెద్ద స్థాయిలో ఉన్న వ్యక్తిని మాట్లాడితే నాకేదో ఇంకా పదవి ఇస్తాడా, లేదా మళ్ళీసారి గెలుతానా, లేదా ప్రజల్లో ఉండాలనే ఒక ఇది ఒక్కటి తప్ప వేరే ఆలోచన లేదు ఇలా. కాబట్టి గంగుల కమలాకర్ గారికి భారతీయ జనతా పార్టీ హెచ్చరిక చేస్తూ ఉంది. ఇప్పటికైనా నీ కార్యకర్తలను అదుపులో చేసుకోకపోతే మాత్రం భారతీయ జనతా పార్టీ స్పందిస్తుంది. నీకు కరీంనగర్లో స్థానం అయితే ఉండదని మేము భావిస్తూ ఉన్నాం. అదే రకంగా పనిచేస్తాం. ఇలా మా భారతీయ జనతా పార్టీ సైనికులాగా అంతా కూడా.